ఆరు గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించాలి. తడగొండ గ్రామ పంచాయతీ కార్యదర్శికి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేత. అనంతరం సిపిఎం నాయకులు గురజాల శ్రీధర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మహిళా బీడీ కార్మికులందరికీ మేము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలో భాగంగా ప్రతి మహిళ బీడీ కార్మికురాలికి నాలుగు వేల రూపాయల చేయూత పథకంలో భాగంగా బ్యాంకు ద్వారా జమ చేస్తామని వాగ్దానం ఇచ్చిందని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీడీలు చేస్తూ జీవనోపాధి పొందుతున్న దాదాపు పదిహేను లక్షల యాభై వేల మంది మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని మాట తప్పిందన్నారు. దాదాపు రాజన్న siricilla జిల్లాలోని రెండు లక్షల యాభై వేల మంది మహిళా కార్మికులు బీడీ పరిశ్రమపై ఆధారపడి బతుకుతున్నారు. అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలలు పూర్తి కావస్తున్నా కూడా మహిళా బీడీ కార్మికులను పట్టించుకునే పరిస్థితి లేదు. అలాగే కొత్త వారికి పెన్షన్స్ సౌకర్యం కల్పించిన పరిస్థితి లేదు. ఇప్పటి వరకు కూడా పథకం అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలో భాగంగా మాట నిలబెట్టుకోవాలని జిల్లా సిపిఎం పార్టీ కమిటీ తరపున డిమాండ్ చేస్తున్నానని అన్నారు. లేని పక్షంలో జిల్లాలో పనిచేస్తున్న మహిళా బీడీ కార్మికులను ఏకం చేసి పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల C P M party convener Gurijala Sridhar, Tadagonda మహిళా బీడీ కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండలం తడగొండ గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో మహిళా బీడీ కార్మికులచే ఇక్కడ తడగొండ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి, గౌరవనీయులు కార్యదర్శి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారంటీలో భాగంగా చేయూతలో భాగంగా మేము అధికారంలోకి వస్తే మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఇప్పటికి పదిహేను నెలలు కావస్తున్నా కూడా ఆ దిశగా బీడీ కార్మికులకు ఎక్కడ కూడా పైసలు జమ అయిన పరిస్థితి లేదు. మరి ఇలా తెలంగాణ రాష్ట్రం లోపల ఈ బీడీ పరిశ్రమ మీద ఆధారపడి దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో పదిహేను లక్షల యాభై వేల మంది బీడీ కార్మికులు ఈ దీని మీద జీవనోపాధి పొందుతున్నారు. అలాగే ఈ రాజన్న siricilla జిల్లాలో చూసుకుంటే దాదాపు రెండు లక్షల యాభై వేల మంది ఈ మహిళా బీడీ కార్మికులు ఈ ఈ పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్నారు. మరి అప్పుడు గవర్నమెంట్లకు వచ్చే ముందు పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి మహిళా బీడీ కార్మికులకు మాట ఇచ్చి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటికి కూడా అమలు నేర్చుకోకపోవడం అంటే మరి ఇలా ప్రభుత్వాల వైఖరి ఏ రకంగా అర్థం చేసుకోవాలనేది కూడా ఒకసారి ప్రజానీకం కూడా కార్మికులు కూడా అర్థం చేసుకోవాలి.